నేను ఈ దేవాలయం తాలూకా ప్రధాన అర్చకుణ్ణి. ఒకప్పుడు స్వామివారి దేవాలయం ఎక్కడుండేదో ఎవరికి కూడా పెద్దగా తెలిసేది కాదు, ప్రచారంలో ఉండేది కాదు. ఇక్కడ కొంతమంది స్వామివారు వృత్తాంతం తెలిసిన విశ్వబ్రాహ్మణులు కొంతమంది వాళ్ళు టేకి నరసింహరావు గారని, మరియు ఒమ్మి బ్రహ్మం గారు, బొండాడ కృష్ణమూర్తి గారు, అలాగే వైశ్యుల్లోని కందుల సత్యనారాయణ గారు, ఇలాగ ఒక ఐదుగురు వ్యక్తులు మాకు ఈ అవకాశం ఇచ్చారు. స్వామి, ఇక్కడ సాక్షాత్ పరమేశ్వరుడు యొక్క అవతారము, సాక్షాత్ శివాలయం ఇది. ఇక్కడ అర్చకులు లేక కొద్దిగా ఇబ్బంది కలుగుతుంది. ఆ ధూపదీప నైవేద్యాలు పెట్టి మీరు సేవ చేయండి, మీ కుటుంబాన్ని సుఖక్షేమాలతో ఆ అమ్మవారు మీకు ఆదరిస్తారు, మీకు కరుణిస్తారు అని చెప్పడంతో మా నాన్నగారు అప్పటికి నాకు ఇంచుమించు పన్నెండు పదమూడు సంవత్సరాల వయసే, మా తండ్రి కొడుకులు ఇద్దరం వచ్చి తలుపులు తీసి దీపారాధన చేసి ఆ రోజు మేము దీపం వెలిగించడం జరిగింది. అప్పుడు ఎవరికీ పెద్దగా తెలియదు. తదంతరం క్రమేపీ స్వామివారి తాలూకు ఆశీస్సులతో తను నడిపిస్తున్నారు, మేము నడుస్తున్నాము. ఎవరు వచ్చినా స్వామివారి నిదర్శనాలు చెబుతూ ఇలాగా స్వామివారి తాలూకా కార్యక్రమ నిదర్శనాలు, జన్మ వృత్తాంతం అందరూ చెబుతూ భక్తులు అక్కడి నుంచి వస్తున్నారు. దినదినాభివృద్ధి జరుగుతుంది. మా నాన్నగారు కూడా శ్రీ సత్యనారాయణ పాడి గారు రెండు వేల మూడవ సంవత్సరంలో శివైక్యం వెళ్ళారు.
ఇంకా మీ నాన్నగారి పేరు మీ నాన్నగారి పేరు
తదనంతరం అంతకు ముందు నుంచి కూడా నేను దాన్ని కంటిన్యూ చేస్తున్నాను. నా పేరు దుర్గా ప్రసాద్ పాడి. ప్రస్తుతానికి నేనే అర్చకత్వం చేస్తున్నాను. ఇక్కడ మాకు ఇక్కడ కమిటీ కూడా ఉంది, అభ్యుదయ కమిటీ అని ఒక కమిటీ కూడా ఉందండి. ఏదైనా పెద్ద పెద్ద కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నప్పుడు కమిటీ వారు మొత్తం కూడా వచ్చి ఇక్కడ జరగవలసిన ద్రవ్యాలు కూడా తెచ్చి ఆ స్వామివారి తన కార్యక్రమం జరిపిస్తూ వాళ్ళు కూడా అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
రావచ్చు. అదే పండగలు ఏముంటాయి?
ఇక్కడ ప్రతి సోమవారం కూడా స్వామివారికి అభిషేక కార్యక్రమం జరిపిస్తుంటాం. ప్రతి శుక్రవారం అమ్మవారికి పసుపు కుంకాలతో కుంకుమ పూజ కార్యక్రమం జరిపిస్తుంటాం. ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు దేవాలయం తెరుస్తూ ఉండి మధ్యాహ్నం భోగం పెట్టినంత వరకు ఉంటుంది, పదకొండున్నర పన్నెండు వరకు ఉంటుంది. తర్వాత మన సాయంత్రం పూట కూడా ఐదు నుంచి రాత్రి ఎనిమిది వరకు కూడా తెరిచి తెరిచి ఉంటుంటాం. వైశాఖ శుద్ధ ఏకాదశి రోజున స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని ఎవరైనా దంపతులతో కూర్చుని పెట్టి కార్యక్రమం చేయిస్తుంటాం. అలాగే కార్తీక మాసంలో నాగపంచమి, నాగుల చవితి మరుసటి రోజు స్వామివారి జన్మదినోత్సవం అవుతుంది. ఆ జన్మదినోత్సవ కార్యక్రమాలు కూడా కమిటీ వారి ఆధ్వర్యంలోనే జరిపిస్తుంటాం. అలాగే మహాశివరాత్రి పర్వదినం, అది ఆ పర్వదినానికి తెనాలి, విజయవాడ, గుంటూరు, మరి రాజమండ్రి ఇలాగ పై గ్రామాల నుంచి చాలామంది భక్తులు ఈ ట్రైన్స్లోని, బస్సుల్లోని, కారుల్లోని ముందుగా వచ్చి ఇక్కడ వసత వసతి సౌకర్యాలని ఏర్పాటు చేసుకొని శివరాత్రి మహోత్సవ కార్యక్రమాన్ని జరిపించుకొని స్వామివారి తాలూకా సన్నిధానంలో నిద్ర చేసి మరుసటి రోజు వెళ్తుంటారు. ఇది స్వామివారి తాలూకా ఇక్కడ కార్యక్రమాల వివరాలు ఇవి. ఇంకా ఎవరైనా ఎప్పుడైనా వచ్చి ఎన్నో కార్యక్రమాలు కూడా చేయిస్తుంటారు. ప్రతి పౌర్ణమికి పౌర్ణమికి అమ్మవారు స్వామివారు అక్కడ శ్రీశైలంలో దర్శనమిస్తుంటారు. కాబట్టి ఆ పర్వదినంలో స్వామివారికి విగ్రహానికి పంచామృతాలతో అభిషేకాలు జరిపించి అమ్మవారికి కుంకుమ పూజలు జరిపించి ఆ పౌర్ణమి రోజున ఇక్కడ అన్నదానం కూడా జరిపిస్తుంటాం ఇక్కడ. ఇది ఈరోజు ఈ స్వామివారి తాలూకా కార్యక్రమ వివరాలు చెప్పడం జరిగింది. భక్తులు కూడా వస్తుంటారు, చాలామంది కార్యక్రమం చేస్తూ వాళ్ళ తాలూకా కోరికలు నెరవేరుస్తుంటారు. స్వామివారు సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క అవతారం ఇది.
ధన్యవాదాలు.
భవేత్ భవేత్ నాతిర్భవేత్ అమృతాభిషేకమస్తు విష్ణురదేహ్యాయాం పుణ్యాయాం పుణ్యతిథు శ్రీమాన్ గోత్రస్య యాజ్ఞిక బ్రహ్మర్షి గోత్రస్యోద్భవ శ్రీనివాసానామధేయ ధర్మపత్ని లక్ష్మీనామధేస్య
యాజ్ఞిక బ్రహ్మర్షి శ్రీనివాస లక్ష్మి లక్ష్మీ నామ సాయి కీర్తి
సాయి కీర్తి నామధేస్య శ్రీకిరణ్ సాయి నామధేస్య జై కిరణ్ సాయి నామధేయ సహ కుటుంబ క్షేమానం దేవాభయ విజయాయువార్గేశ్వర్యా సిద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫలపురుష సిద్ధ్యర్థం జగద్గురు శ్రీ సింహాద్రి సనారి విశ్వేశ్వర స్వామి చరణారవింద ప్రీత్యర్థం యథాశక్తి పూర్వక క్షీరోదకాభిషేకమహం కరిష్య.
జై కిరణ్ సాయి జై కిరణ్ సాయి జై జై.
ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ నమః. ఓం భవేత్ భవేతు నాతిర్భవేత్ అమృతాభిషేకమస్తు. వెచ్చైవేయండి. ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమో నమః. ఓం ఘోరేభ్యో నమః అఘరేభ్యో నమ తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఎవరైనా ఎవరైనా
ఓం శ్రీమాన్ గోత్రస్యోద్భవ సౌంగిక బ్రహ్మర్షి గోత్రస్యోద్భవ ఆ?
సౌమ్యక బ్రహ్మర్షి సూర్యారావు
సూర్యారావు,
సూర్యారావు నామధేస్య ధర్మపత్ని రోజా నామధేస్య షిరిడి పవన్ కళ్యాణ్ నామధేస్య అప్పల్ రాజుబాబు నామధేస్య పద్మనాభం బాబు నామధేయ సమస్త సహ కుటుంబ క్షేమానం దేవ అభయ విజయ పట్టుకోండి.
రోజా, షిరిడి పవన్ కళ్యాణ్, అప్పల రాజుబాబు, పద్మనాభం బాబు.
అభయ విజయాయు వర్గే సూర్యాభిసిద్ధ్యర్థం శ్రీ సనారి విశ్వేశ్వర స్వామి సన్నిధౌ అమృతాభిషేకమస్తు. నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమో మహాదేవ యధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. నమో ఈశానాం సర్వభూతానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రాహ్మణోధిపతి నమో నమో సదాశివోం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనార్థ పూజితం యత్పూజితం దేవం పరిపూర్ణం తదాస్తు మే. ధూపం అలా పట్టుకోండి. ధూపం వనస్పతిరసాదిభ్యో గంధానిం చ సుమనోహర ఆగ్రయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. అన్నపూర్ణాదేవి సమేతస్య శ్రీ సనారి విశ్వేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. ధూపమాగ్రాపయామి దశాంగం గుగ్గిలం ధూపం సుగుణం చ మనోహరం ఆగ్రయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి దీపం దర్శయామి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వరినాయుధ్యం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యం తిమిరాహరం భక్తాదీపం రక్షయామి. దివ్య జ్యోతిర్నమస్తుతే. దీపం దర్శయామి. ధూపదీపాంతరే నైవేద్యమం భూర్భవచ్చురం తచ్చతుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాతు. అన్నపూర్ణాదేవి సమేతస్య శ్రీ సనారి విస్- ఇలా పూజ చేసిందమ్మా. సనారి విశ్వేశ్వర స్వామి దేవతాభ్య నమో నమః. అనేక దివ్య సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. లోకదేశిక దేవాయ నమో నమః. లింగాకరం మీద శ్రీదేవాయ నమః. ఓం కూర్చోండి. గురు ప్రభవే నమః. ఓం పురుషాయ నమః. ఓం సుఖళల సిద్ధతాయ నమః. ఓం శుద్ధ మానసాయ నమః. ఓం నిర్మోహిన్యై నమః. మోహనాకారాయ నమః. జగన్మోహన విగ్రహాయ నమః. అత్యానందాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం హఠయోగినే నమః. ఓం అగమాకృతియే నమః. ఓం పునరావృత్తినాశనాయ నమః. ఓం పూర్వదోష నివారణాయ నమః. త్రిలక్ష్యాయ నమః. సులక్ష్యాయ నమః. శిష్టదేవ గణార్చితాయ నమః. ఆజ్ఞానభంజనాయ నమః. శుద్ధ ఆగ్రయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపాంతరే నైవేద్యమం స్వాహ. ఓం ప్రచోదయాత్ నైవేద్యమం స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ప్రదక్షిణ చేయండి. యాని కాంచ పాపాని జన్మాంతర మంగళం సర్వీకరధ్యోర్ మంగళం గరుడధ్వజావం లాభస్తేషాం జయస్తేషాం కృతేషాం తదా భవ జయశ్యామి సర్వత్ర హృదయస్థో జనార్దనః. ఆపదామపరితారం దాతారం సర్వసంపద.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నా.
శ్రీ సనారి విశ్వేశ్వర స్వామివారు ప్రస్తుతం శ్రీశైలం అడవి కొండగుహల్లో తపమాచరిస్తున్న దృశ్యం ఒక ఫోటోగ్రాఫర్ కెమెరాకు లీలగా చిక్కింది. ఇదే ఆ అరుదైన చిత్రపటం. అయితే అసలైనటువంటి చిత్రపటానికి గ్రాఫిక్స్ జోడించడంతో మనకు ఇలా లభ్యమవుతుంది.